Hello students, eighth class new syllabus A P state syllabus Telugu పాఠ్యపుస్తకంలోని వ్యుత్పత్త్యర్థాలను మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్లో అదనంగా ఈ మ్యాటర్ని ఇచ్చారు కదా బ్యాక్ సైడ్, అది మీకు క్లియర్గా వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే వీడియోతో పాటు చదువుకుంటే కనుక మీకు టైం సేవ్ అవుతుంది, మిగతా అంశాలకు టైంని కేటాయించవచ్చు. ఓకేనా? వ్యుత్పత్తి అర్థం అంటే ఏమిటి? అర్థం అంటే ఏమిటి? గురువు అంటే విద్య నేర్పువాడు కదా, ఉపాధ్యాయుడు. ఇలా ఒక అర్థాన్ని రాస్తాం మనం. కానీ ఈ అర్థం అనేది ఏ రకంగా ఎక్కడ నుంచి పుట్టింది అన్నదాన్ని వ్యుత్పత్యర్థాలు అంటారు. ఓకేనా? మొదటిది గురువు, అంధకారం అనే అజ్ఞానమును పోగొట్టువాడు ఉపాధ్యాయుడు. అతిథి, వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు గృహాగతుడు. ఓకే. దాశరథి, దశరథుని కుమారుడు శ్రీరాముడు. ధార్మికుడు, ధర్మాన్ని ఆచరించేవాడు, పుణ్యాత్ముడు. నగరం, కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది పట్టణం. పక్షి ధ్వంసకుడు, పక్షులను ధ్వంసం చేసేవాడు వేటగాడు. భాస్కరుడు, కాంతిని కలుగజేయువాడు సూర్యుడు. నెక్స్ట్ విద్యార్థి, విద్యార్జన చేయువారు. విహంగం, ఆకాశంలో వెళ్ళినది పక్షి. శరీరం, రోగాదులచే శిథిలమయ్యేది మేను. సూర్యుడు, శౌర్యము ప్రదర్శించేవాడు వీరుడు. హృదయం, హరింపబడునది గుండె. క్షేత్రం, దైవం వెలసిన ప్రాంతం దేవాలయం. ఓకే పిల్లలు, నెక్స్ట్ వీడియోలో మిగిలిన వాటిని నేర్చుకుందాం. Thank you. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.